హలో అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒకటి సింపుల్ వంట చేస్తున్నా, కాకరకాయ. దానికి సరిపడేది ఉప్పు, పసుపు, కారము, ఆవాల పొడి, మెంతి పొడి, జీలకర్ర, వట్టిమిరపకాయ, ఆవాలు, మెంతులు, తెల్లవాయ అన్నీ అన్నీ వేసి అవన్నీ వేసుకొని పక్కన పెట్టుకొని కాకరకాయలు కడిగి మంచి ఫ్రెష్గా కాకరకాయలు తెచ్చుకొని కోసుకొని దాన్ని నూనెలో వేయించుకోవాలి. కరకరలాడేటట్టు బాగా ఎర్రగా వేయించుకొని తీసి పెట్టుకోవాలి గిన్నెలోకి. అవి మా కలబెడతానే ఉండాలి, మాడకుండా బాగా కలబెడతా కలబెడతండి ఎర్రగా వచ్చినాక తీసి పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి. ఇంకా చాలా సేపు కలబెడతానే ఉండాలి వేగేంత వరకు, ఎర్రగా వచ్చేంత వరకు, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటా ఉండాలి అట్నే. సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో బాగా. అందరు చిన్నపిల్లలు పెద్దల కంటే అందరు తింటారు, చిన్నపిల్లల కానుంటి చాలా బాగుంటుంది. గోళంలో వేసినాక పక్కకు పోకుండా కలబెట్టుకుంటూ కూర్చోవాలి బాగా. పక్కకు పోతే మాడిపోతాయి నల్లగా. ఇవి ఇవి కూడా బౌల్లోకి తీసుకోవాలా. నేను ఒకసారి పట్టలేదు కాబట్టి రెండు మాటలు వేసి వేయించినాను. గోళం పట్టలేదు కాబట్టి, గోళం చిన్నది. ఇప్పుడు ఇవన్నీ వేయించినాక పక్కన పెట్టుకొని శనగబ్యాళ్ళు ఫస్ట్ శనగబ్యాళ్ళు మినపబ్యాళ్ళు వేసి కొద్దిసేపు ఎర్ర ఎర్రగా వేగినాక ఆవాలు ఆవాలు వేయాలి కొన్ని. ఆవాలు అన్నీ బాగా కలబెట్టుకుంటుండాలి మాడకుండా. సన్న మంట పెట్టుకొని జీలకర్ర వేసుకోవాలి కొంచెము. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి కొంచెం. అది వేసినాక రెండు నిమిషాలు కొత్తిమీరకాయ వేసుకొని ఎర్రగా వేగేంత వరకు కలబెట్టుకుంటుండాలి. ఇప్పుడు మనం సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. సరిపడేంత ఉప్పు మనం అంటే మళ్ళీ మనం చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి కేజీకి. సన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మెంతి పొడి వేసుకోవాలి, మెంతి పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఆవాల పొడి ఒక నాలుగు స్పూన్లు, కేజీకి నాలుగు స్పూన్లు. కారం పొడి మనకు సరిపడేంత, నేనైతే ఐదు స్పూన్లు వేసిన కేజీకి. మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు సరిపోకుంటే. తెల్లవాయలు పచ్చి పచ్చి ఒక్కలొక్కలు కొట్టుకొని నూనెలో వేసి మంట ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. తెల్లవాయ కారం పొడి నూనెలో వేగితే మంచి వాసన వస్తుంది, తెల్లవాయ పొడి మాదిరి.
ఇప్పుడు కాకరకాయలు ఎర్రగా వేయించుకునే కాకరకాయలు కారం పొడి నూనెలో కలిపి బాగా కలబెట్టాలి. ఒక రెండు నిమిషాలు అట్లే పెట్టి బాగా కలుపుకొని కింద పెట్టుకోవాలి. బాగా కలబెట్టాలి, అన్నీ కలిసేటట్టు ఉప్పు కారం అన్నీ కలవాలి. అవి కింద పెట్టుకొని బాగా చల్లారినాక, కాకరకాయ చల్లారినాక, ఆరినాలే చల్లారినాక కాకరకాయ ఐదు నిమ్మకాయలు కేజీకి వేసిన నేను పెద్దవి, మీకు చాలకపోతే ఇంకొకటి వేసుకోవచ్చు. ఇప్పుడు ఐదు నిమ్మకాయలు తీసి వేసుకోండి. నిమ్మ పులుసు వేసుకొని బాగా కలుపుకొని ఒక అర్ధగంట సేపు పక్కన బాగా పెట్టుకొని మళ్ళీ సీసాకు ఎత్తి పెట్టుకోవాలి. చాలా లేదనుకో మళ్ళీ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ పులుసు కానీ మళ్ళీ వేసుకోండి. ఇది చాలా బాగుంటుంది. చిన్నపిల్లల కానుండి తింటారు బాగా కలుపుకొని, బాగుంటుంది టేస్ట్ ఉంటుంది ఎన్నాళ్ళైనా మీరు పెట్టుకుంటే. చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. చేసి.